నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. HIV ఎయిడ్స్ పట్ల అవగాహన కల్పించుకునే ఉద్దేశంలో ప్రశ్నలు సమాధానాల రూపంలో మనం డిస్కస్ చేస్తే అన్ని డౌట్స్ తీరుతాయని ఒక 12 ప్రశ్నలు గురించి ఈ వీడియోలో డిస్కస్ చేయడం జరుగుతుంది. డైరెక్ట్ గా వీడియోలోకి వెళ్ళిపోతే, మొదటి ప్రశ్న, సుఖవ్యాధులు ఎయిడ్స్ గా మారుతాయా? సుఖవ్యాధులు ఎయిడ్స్ గా మారుతాయా? సుఖవ్యాధులు అంటే శృంగారానికి సంబంధించిన వ్యాధులు. అవి సెక్సువల్ కాంటాక్ట్ పెట్టుకోవడం వల్ల వస్తాయి. ఎస్టీడీస్ అంటారు వీటిని. ఉదాహరణకు చెప్పాలంటే గనేరియా, సిఫిలిస్, హెర్పిస్ ఇలాంటివి. ఇవి సుఖవ్యాధులు. సహజంగా బ్యాక్టీరియాకి సంబంధించిన వ్యాధులు. ఈ వ్యాధులు అనేవి శృంగారం వల్ల వ్యాప్తి చెందుతూ ఉంటాయి. అంటే ఒకరి నుంచి ఒకరికి శృంగారం ద్వారా సోకుతుంటాయి. అంటే ఒకరికి ఉంటే ఇంకొకరికి వస్తుంటాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఈ క్వశ్చన్ లో అర్థం ఏంటంటే, నాకు గనేరియా ఉంది, లేదా సిఫిలిస్ ఉంది, హెర్పిసిస్ ఉంది. ఇప్పుడు ఈ సుఖవ్యాధులు ఎయిడ్స్ గా మారిపోతాయా అనేది చాలా మంది నన్ను అడుగుతున్న ప్రశ్న. సుఖవ్యాధులు ఎప్పుడు కూడా హెచ్ఐవిగా మారిపోవు. కానీ సుఖవ్యాధులు ఉన్నవారికి వేరే ఇతరులతో కాంటాక్ట్ పెట్టుకున్నప్పుడు, మామూలుగా ఎయిడ్స్ వ్యాధి అనేది ఒకరి నుంచి ఒకరికి సోకుతుంది కాబట్టి ఈ సుఖవ్యాధులు ఉన్న వారికైతే ఎక్కువగా సోకుతుంది. అంటే సుఖవ్యాధులు ఉండటం వల్ల, ఆల్రెడీ ఇన్ఫెక్షన్ ఉండటం వల్ల, ఈ ఇన్ఫెక్షన్ ద్వారా వేరే వ్యక్తి నుంచి మనకు హెచ్ఐవి వైరస్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. అంతేగాని ఈ సుఖవ్యాధి ఎయిడ్స్ గా మారదు. సుఖవ్యాధుల వల్ల ఎయిడ్స్ సోకే అవకాశం ఎక్కువ ఉంటుంది. రెండో ప్రశ్న, లిప్ కిస్ చేస్తే ఎయిడ్స్ వస్తుందా? మనం రొమాన్స్ లో భాగంగా లిప్ టు లిప్ కిస్ చేస్తున్నాం, గట్టిగా పెదాలని కొరుకుతున్నాం, ముద్దు పెట్టుకుంటున్నాం, భాగస్వామిని లిప్ టు లిప్ కిస్ చేసి తన లాలాజలాన్ని మన లాలాజలంతో మిక్స్ చేసి మింగేస్తున్నాం కూడా అని అనుకుంటే అప్పుడు ఎయిడ్స్ వస్తుందా అని నన్ను అడిగే ప్రశ్న. HIV ఎయిడ్స్ అనేది లాలాజలంలో ఉండదు. చెమటలో, కన్నీరులో, యూరిన్లో, వీటిలో వైరస్ అనేది ఉండదు. మీరు ఎంత లాలాజలం వారి నోట్లోంచి మీ నోట్లోకి తీసుకున్నా ప్రమాదం లేదు. ప్రమాదం ఎక్కడ వస్తుందంటే వారిని కొరికి అందులోంచి రక్తం లాగినా పర్వాలేదు, కానీ మన నోట్లో పుండ్లు ఉండకూడదు. వారి నోట్లో కూడా పుండ్లు, రక్తం వచ్చే విధంగా ఉండకూడదు. కొరికి రక్తం పీల్చడానికి మనం ఏమి జంతువులం కావు కాబట్టి రక్తాన్ని లాగేసేంత లిప్ కిస్ చేయకూడదు. ఈ మామూలు లిప్ కిస్ చేసేటప్పుడే వారి నోట్లో ఏమైనా పుండ్లున్నాయా, మన నోట్లో పుండ్లున్నాయా, వారి రక్తం మన రక్తంలో కలిసే అవకాశం ఉందా చూసుకోవాలి. వారి రక్తం మన రక్తంలో కలిసే అవకాశం ఉంటే వచ్చే అవకాశము లేకపోలేదు. కాబట్టి ఓన్లీ లాలాజలం మిక్స్ అయితే ఏమీ పర్వాలేదు, రక్తం ట్రాన్స్ఫర్ అవ్వకుండా చూసుకోవాలి. ఫైనల్ గా చెప్పాలంటే లిప్ కిస్ ద్వారా హెచ్ఐవి సోకదనే చెప్పవచ్చు. మూడో ప్రశ్న, అంగచుంబనం చేస్తే ఎయిడ్స్ వస్తుందా? చాలా మంది ఈ మధ్య కాలంలో నన్ను అడిగే ప్రశ్న, అంగచుంబనం, అంగాన్ని వేరే వాళ్ళు నోట్లో పెట్టుకొని ఓరల్ సెక్స్ అంటారు దీన్ని, చీకడం లేదా నాకడం. అంటే ఎక్కువగా థర్డ్ జెండర్స్ మగవాళ్ళది అంగం నోట్లో పెట్టుకొని నాకుతూ ఉంటారు, చీకుతూ ఉంటారు. దీన్ని అంగచుంబనం, ఇంగ్లీష్ లో ఓరల్ సెక్స్ అంటాం. ఆ విధంగా థర్డ్ జెండర్ పర్సన్ ఒకతను నన్ను ఈ మధ్యనే అంగచుంబనం చేశాడు, నాకు ఎయిడ్స్ వస్తుందా అనే ప్రశ్న ఎక్కువగా వినిపిస్తుంది. ఇక్కడ ఆ థర్డ్ జెండర్ వ్యక్తికి నోరులో పుండ్లు కానీ బ్లడ్ ఎక్స్పోజర్ ఉండకూడదు. ఎందుకంటే మామూలుగా అయితే ఓరల్ సెక్స్ ద్వారా హెచ్ఐవి సోకే ప్రమాదం చాలా తక్కువ. కానీ ఈ థర్డ్ జెండర్స్ నోట్లో పుండ్లు అలా ఉంటే గనక వజీనల్ ఈక్వల్ టు మౌత్ అవుతుంది. అక్కడ థర్డ్ జెండర్ మౌత్ వజీనల్ ఒకటే అవుతుంది, ఎందుకంటే అక్కడ బ్లడ్ ఎక్స్పోజర్ ఉంది. ఈ బ్లడ్ ఎక్స్పోజర్ ద్వారా చాలాసేపు ఓరల్ సెక్స్ చేయడం వల్ల మన అంగానికి వాళ్ళ బ్లడ్ కనుక అంటే ఆ విధంగా ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం లేకపోలేదు. అలా అని చెప్పి ప్రతి ఓరల్ సెక్స్ కి సోకుతుందని కాదు. 99.99% ఓరల్ సెక్స్ వల్ల హెచ్ఐవి రాదు. ఒక్క కేసు ఏంటంటే థర్డ్ జెండర్స్ అయ్యండి, వాళ్ళ మౌత్ అంతా ఇన్ఫెక్షన్ ఉండి బ్లడ్ ఎక్స్పోజర్ ఉండి పుండ్లు ఉంటే గనక కొంత జాగ్రత్త పడి మనం వెంటనే టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. ఫైనల్ గా చెప్పాలంటే ఓరల్ సెక్స్ వల్ల హెచ్ఐవి వ్యాప్తి చెందదనే చెప్పొచ్చు. నాలుగో ప్రశ్న, విండో పీరియడ్ అంటే ఏమిటి? ఈ హెచ్ఐవిలో మనకు వినిపించే కొత్త పదం విండో పీరియడ్. విండో పీరియడ్ అంటే మనం ఎక్స్పోజర్ అయ్యాం, అప్పుడు ఎప్పుడు టెస్ట్ చేసుకోవాలి, ఎంతకాలం తర్వాత టెస్ట్ చేసుకోవాలి, ఈ ఎక్స్పోజర్ కి టెస్ట్ కి మధ్య ఉండే సమయాన్ని విండో పీరియడ్ అంటాం. ఇవి ఒక్కొక్క టెస్ట్ కి ఒక్కొక్కలాగా ఉంటాయి. సహజంగా అయితే విండో పీరియడ్ 3 నెలలు అని యాంటీబాడీ టెస్ట్ కి చెప్పొచ్చు. PCR కి అయితే 10 days to 14 days సరిపోతుంది. వెస్టర్న్ బ్లాట్ కి అయితే 28 రోజుల నుంచి 42 రోజుల మధ్యలో సరిపోతుంది. ఎనీ యాంటీబాడీ టెస్ట్ అయితే 3 నెలలు, సహజంగా విండో పీరియడ్ అనేది 3 నెలలు. ఈ విధంగా ఒక్కొక్క టెస్ట్ కి ఒక్కొక్క విండో పీరియడ్ ఉంటుంది. అంటే ఎక్స్పోజర్ కి టెస్ట్ చేయించుకునే సమయానికి మనకున్న మధ్య ఉండాల్సిన వ్యవధి, దాన్నే విండో పీరియడ్ అంటారు. ఐదో ప్రశ్న, రక్తంలో హెచ్ఐవి వైరస్ ఉంటుంది అని చెప్తున్నారు. ఆ రక్తం అనేది బయట చింది, బయట వాతావరణంలోకి వచ్చింది, బయట పడింది, అక్కడ ఉన్నదాన్ని నేను తాకాను, నాకు ఎయిడ్స్ వస్తుందా? చాలా మంది భయపడేది, చాలా మంది ఎక్కడన్నా నాకు బ్లడ్ అంటుతుందేమో అని భయపడుతున్న సందర్భం ఇది. బయట ఉన్న బ్లడ్ లో హెచ్ఐవి వైరస్ ఎంతకాలం బ్రతికి ఉండగలుగుతుంది అంటే లైవ్ లో ఉండగలుగుతుంది. యాక్చువల్ గా బయటికి వచ్చిన రక్తం వెంటనే ఆరిపోయి ఎండిపోతుంది. స్మాల్ అమౌంట్ ఆఫ్ బ్లడ్ అయితే కనుక ఆ ఎండిపోతే వైరస్ కూడా చనిపోతుంది. అంటే చాలా అమౌంట్ ఆఫ్ రక్తం ఒక 100 ml పడిపోదు కదా, ఒక 100 ml పడిపోయే సందర్భం ఎక్కడైనా యాక్సిడెంట్ లో జరుగుతుంది. యాక్సిడెంట్ లో ఇద్దరు వ్యక్తుల మధ్య యాక్సిడెంట్ జరిగినప్పుడు ఇద్దరు వ్యక్తుల బ్లడ్ రక్తస్రావం చాలా అయినప్పుడు అలాంటప్పుడు బ్లడ్ కలుషితం అయ్యే అవకాశం ఉంటుంది. కానీ సహజంగా మనకి బాత్రూమ్ దగ్గరని, సినిమాలకు వెళ్తే సినిమా సీట్ల చైర్లు కానీ, లేకపోతే హాస్పిటల్కి వెళ్తే అక్కడ టెస్ట్ చేసే వాళ్ళ చేతులకి మన చేతులకి అంటాయని ఈ విధంగా భయపడుతున్నారు. అలా భయపడాల్సిన అవసరం లేదు. హెచ్ఐవి వైరస్ అనేది వెలుపలికి వచ్చిన బ్లడ్ ఎండిపోగానే లేదా ఆరిపోగానే, అంటే ఒక నిమిషం 2 నిమిషాల కంటే తక్కువ సమయంలో వైరస్ అనేది చనిపోతుంది, మనకి ట్రాన్స్ఫర్ అవ్వదు. ఆరో ప్రశ్న, సెక్స్ చేశాను, స్పెర్మ్ అవుట్ అయింది, స్పెర్మ్ అవుట్ అయితేనే ఎయిడ్స్ వస్తుందా? మగవాళ్ళు అడిగే ప్రశ్న ఇది. స్పెర్మ్ అవుట్ అవ్వకపోతే ఎయిడ్స్ రాదా? ఇక్కడ మనం సెక్స్ చేసాము, స్పెర్మ్ అవుట్ అయింది, స్పెర్మ్ అవుట్ కాలేదు కంటే ముఖ్యం కంటే కండోమ్ వాడాలి. కండోమ్ వాడకుండా మీరు సెక్స్ చేసినప్పుడు స్పెర్మ్ అవుట్ అయినా అవుట్ అవ్వకపోయినా వజినల్ ఫ్లూయిడ్స్ ఏవైనా మన అంగానికి అంటినప్పుడు, మనం సెక్స్ చేసినప్పుడు ఫైనల్ గా సెక్స్ చేసి చేసి ఫైనల్ గా స్పెర్మ్ యోనిలో కాకుండా బయటకు వదిలాను, నాకు ఎయిడ్స్ రాకపోవచ్చునా అని అడుగుతున్నాను. అలా కాదు, స్పెర్మ్ అవుట్ అనేది ఇన్ అనేది ఫీమేల్ పార్ట్నర్ కి రిస్క్ కి సంబంధించింది. మేల్ పార్ట్నర్ రిస్క్ అయితే మాత్రం సెక్స్ జరిగినప్పుడు కండోమ్ వాడకపోతే హెచ్ఐవి వచ్చే అవకాశం ఉంటుంది. స్పెర్మ్ అవుట్ ఇన్ గురించి పెద్దగా ఆలోచించాల్సిన పని లేకుండా కండోమ్ వాడటం మంచిది. ఏడో ప్రశ్న, కటింగ్ షాప్ లో కటింగ్ చేయించుకుంటుంటే నాకు బ్లేడ్ తెగింది, నాకు ఎయిడ్స్ వచ్చే అవకాశం ఉందా? ఖచ్చితంగా కటింగ్ షాప్ లో బ్లేడ్ తెగినప్పుడు హెచ్ఐవి ఎయిడ్స్ వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే ఖచ్చితంగా వాళ్ళు బ్లేడ్ మారుస్తున్నారు.
ఒకవేళ మార్చకపోయినా మీకంటే ముందు ఎవరికైనా బ్లడ్ కట్ అయి ఆ బ్లేడ్ పైన బ్లడ్ ఉండి ఉంటే అది ఎలాగో ఒక నిమిషం కంటే తక్కువ సమయంలో మనకు వాడలేదు, ఖచ్చితంగా టైం పీరియడ్ అనేది ఎక్కువ ఉంటుంది. ఈలోపు ఆ రక్తం ఆరిపోతుంది, మనకు హెచ్ఐవి అందులో వైరస్ ఉన్నా లైవ్ లో ఉండదు కాబట్టి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం చాలా తక్కువ. ఆ విధంగా భయపడకండి, భయపడాల్సిన అవసరం ఉండదు. ఎనిమిదవ ప్రశ్న, నేను ఒక హెచ్ఐవి పాజిటివ్ ఉన్న వ్యక్తితో సెక్స్ చేశాను, ఆ తర్వాత నేను టెస్ట్ చేయించుకున్నాను, నాకు నెగిటివ్ వస్తుంది, ఇది సాధ్యమేనా? ఈ మధ్య కాలంలో నన్ను అడుగుతున్న ప్రశ్న ఏంటంటే, ఒక పర్సన్ తో సెక్స్ చేశాను, వెంటనే ఆ పర్సన్ నాకు హెచ్ఐవి ఉంది అని చెప్పింది, లేదా నాకే డౌట్ వచ్చి ఆమెకి టెస్ట్ చేయించాను, ఆమెకు పాజిటివ్ ఉంది, వెంటనే నేను చేయించుకున్నాను, నాకు నెగిటివ్ వస్తుంది. సరే విండో పీరియడ్ అన్నారని చెప్పి 3 నెలల తర్వాత చేయించుకున్నాను, మళ్ళీ నెగిటివ్ వచ్చింది, నెగిటివ్ మీన్స్ నాన్ రియాక్టివ్ వచ్చింది. మళ్ళీ 3 నెలల తర్వాత, మళ్ళీ 6 నెలల తర్వాత కూడా మళ్ళీ చేయించుకున్నాను, నెగిటివ్ వస్తుంది. మళ్ళీ సంవత్సరం తర్వాత కూడా చేయించుకున్నాను, నాన్ రియాక్టివ్ వస్తుంది. ఆ పర్సన్ ఉంది కదా, ఆ పర్సన్ తో నేను సెక్స్ లో పాల్గొన్నాను కదా, నాకు నాన్ రియాక్టివ్ వస్తుంది ఏంటి, ఇది నిజమేనా, సాధ్యమేనా, అసలు కరెక్ట్ టెస్ట్ అయినా, ఏ టెస్ట్ చేయించుకోవాలి అంటూ భయపడుతూ అడుగుతున్న ప్రశ్న. ఇక్కడ ఆపోజిట్ పార్ట్నర్ కి హెచ్ఐవి ఉండి ఉండవచ్చు, కానీ ఆమెకి లేదా ఆయనకి ఉన్న వైరల్ లోడ్ సంఖ్యను బట్టి ఆ ట్రాన్స్ఫర్ యొక్క అవకాశం, మనకు ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం పెరుగుతుంది. ఎక్కువగా వైరల్ లోడ్ ఉంటే మనకి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. చాలా తక్కువ వైరల్ లోడ్ ఉంటే కనుక ట్రాన్స్ఫర్ అవ్వకపోవచ్చు, మనకు రాకపోవచ్చు. అది కాక ఒకసారి సెక్స్ లో ఎక్స్పోజ్ అయినప్పుడు ఎయిడ్స్ వ్యాపించే సంభావ్యత లేదా అవకాశం చాలా తక్కువ ఉంటుంది. మనకి టెస్ట్ లో రాలేదు అని వచ్చిందంటే రానట్టే, మనం భయపడాల్సిన అవసరం లేదు. మనకు వచ్చిన దాకా మనం టెస్టులు చేయించుకోవాల్సిన అవసరం లేదు. టెస్ట్ని నమ్మొచ్చు, ఎందుకంటే అక్కడ వైరల్ లోడ్ తక్కువ ఉండి మనకు ట్రాన్స్ఫర్ అవ్వలేదు, దేవుడి దయ అంతే. తొమ్మిదవ ప్రశ్న, కుక్కలతో, గేదెలతో, గేదె దూడలతో, ఆవు దూడలతో అంటే జంతువులతో సెక్స్ చేసినప్పుడు HIV ఎయిడ్స్ వస్తుందా? జంతువులతో సెక్స్ చేసినప్పుడు HIV ఎయిడ్స్ రాకపోవచ్చు, కానీ ఈ ర్యాబిస్ లాంటి లేదా చర్మ వ్యాధులు, సుఖ వ్యాధులు ఏదైనా రావచ్చు. ఎయిడ్స్ రాకపోయినా అలాగా జంతువులతో శృంగారం చేయడం అనేది మానుకోవడం మంచిది. ఎయిడ్స్ రాదు, కానీ సుఖ వ్యాధులు, ఇన్ఫెక్షన్, చాలా విధాలు రాబిస్ వైరస్ ఏదైనా వ్యాప్తి చెందవచ్చు.
కాబట్టి జంతువులతో సెక్స్ లో పాల్గొనకపోవడం మంచిది. 10వ ప్రశ్న, పాజిటివ్ వ్యక్తులు. ఓకే, నేను ఎక్స్పోజ్ అయ్యాను, టెస్ట్ చేయించాను, నాకు ఇప్పుడు పాజిటివ్ వచ్చింది, నేనేం చేయాలి అని బెంబేలెత్తిపోతుంటారు ఎవరైనా. సహజం. హెచ్ఐవి పాజిటివ్ రాగానే చాలా భయపడిపోవడం అన్నది సహజాతి సహజం. భయపడకుండా జాగ్రత్తగా మీరు చేయాల్సింది ఏంటంటే, మాలాంటి వాళ్ళకి ఎవరికైనా ఫోన్ చేస్తే మేము సలహా ఇస్తాం. ఏమని? మీరు ఏఆర్టీ సెంటర్కి వెళ్ళండి, ఏఆర్టీ మెడిసిన్ వాడండి. ఏఆర్టీ సెంటర్ అంటే ఐసిటిసి సెంటర్. గవర్నమెంట్, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో ఐసిటిసి సెంటర్ అని ఉంటుంది. అక్కడ ఏఆర్టీ మెడిసిన్ ఇస్తారు, యాంటీ రిట్రోవైరల్ థెరపీ అనేసి లేదా ట్రీట్మెంట్ అని అక్కడ ఏఆర్టీ మెడిసిన్ ఇస్తారు. ఆ మెడిసిన్ వాడుతూ బలవర్ధకమైన ఆహారం తింటూ వ్యాయామాలు చేసుకుంటూ రోజుకొక్క టాబ్లెట్, అది ఏఆర్టీ మెడిసిన్, రోజుకొక్క టాబ్లెట్ వాడుతూ ఉంటే మనం హెచ్ఐవి ఎయిడ్స్ ని మెయింటైన్ చేయొచ్చు. పాజిటివ్ రాగానే భయపడకండి. ఈ విధంగా ఐసిటిసి సెంటర్కి వెళ్ళి ఏఆర్టీ మెడిసిన్ వాడండి. ఒకవేళ ప్రైవేట్ హాస్పిటల్కైనా వెళ్ళి స్తోమత ఉంటే వెళ్ళొచ్చు. అక్కడ వాళ్ళు ఇచ్చే మెడిసిన్ కాస్ట్ అవుతుంది అంతే. ప్రైవేట్ వెళ్ళొద్దని కాదు, గవర్నమెంట్ వెళ్తే మనకి ఫ్రీగా ఇస్తారని చెప్పడం నా ఉద్దేశం. భయపడొద్దు. ముఖ్యంగా వైరస్ మన బాడీలోకి ఎంటర్ అయింది, పాజిటివ్ వచ్చింది, మనం ఇప్పుడు ఏం చేయలేం కాబట్టి ఆ వైరస్ ను మనం చేయబెట్టి తీసేసేది కాదు. కాబట్టి మనం ఉన్నంత కాలం ఏఆర్టీ మెడిసిన్ వాడుతూ మెయింటైన్ చేయొచ్చు. భయపడిపోయి ఇప్పుడే చచ్చిపోం. ఎయిడ్స్ వ్యాధి రాగానే, వైరస్ ఎంటర్ అవ్వగానే చచ్చిపోం. మనం మెయింటైన్ చేయవచ్చు, చాలా కాలం బతకవచ్చు. మనలాగే చాలా మంది పాజిటివ్ పేషెంట్లు ఉన్నారని మనం గుర్తుంచుకోవాలి. ఇంకొక ప్రశ్న, భార్య భర్తలలో ఒకరికి పాజిటివ్ వచ్చింది, మరొకరికి నెగిటివ్ వస్తుంది, ఎన్నిసార్లు టెస్ట్ చేయించినా ఇది సాధ్యమేనా? సాధ్యమే. ఎందుకంటే భార్యకి లేదా భర్తకి హెచ్ఐవి ఎయిడ్స్ వచ్చి ఉండవచ్చు, వారు సంభోగంలో పాల్గొని ఉండవచ్చు చాలాసార్లు. కానీ నేను చెప్పినట్టు వైరల్ లోడ్ ఎక్కువ లేకపోతే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం తక్కువ ఉంటుంది. హెచ్ఐవి వైరస్ ఒక పర్సన్కి రాగానే ముందు బ్లడ్ లో చేరి అక్కడ తన సంతతిని పెంచుకుంటూ ఉంటుంది. ఆ సంతతి పెరిగి వైరల్ లోడ్ ఎక్కువ అధికమైన తర్వాత మాత్రమే అది సెకండరీ ఫ్లూయిడ్స్ ఏదైతే ఉన్నాయో స్పెరం, యోని ద్రవాలు, చాలా మన బాడీలో ఉండే ద్రవాల్లోకి వ్యాప్తి చెందుతుంది. అలాంటి తరుణంలోనే హెచ్ఐవి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ భార్యాభర్తలైనంత మాత్రాన ఎక్కువ సార్లు శృంగారంలో పాల్గొన్నా భార్యకి లేదా భర్తకి ఉంది, భార్యకి లేదా భర్తకి రావడం లేదని చూపిస్తుంది, ఇది నిజమేనా అని భయపడొద్దు. అది నిజమే, రాకపోవచ్చు. చాలా కేసులు చూసాం మేము. చివరి ప్రశ్న, హెచ్ఐవి ఎయిడ్స్ అనేది సంభోగంలో పాల్గొన్నప్పుడు మగవారి కంటే ఆడవారికి సోకే అవకాశం ఎక్కువనా? అంటే ఎక్కువగా ఆడవాళ్ళకు సోకుతుందా మగవాళ్ళకు సోకదా అని అర్థం. ఎందుకంటే ఈ మగవారు అనేది స్పెర్మ్ ని పాస్ చేస్తున్నాము కదా, ఆ స్పెర్మ్ లో ఉంటుంది కదా వైరస్, ఆడవారికి ఈజీగా వస్తుంది. ఆడవారి నుంచి మగవారికి పెద్దగా ఏమి పాస్ అవ్వడం లేదు కదా, మగవారికి రాకపోవచ్చు కదా అనేది ఆడవారి డౌట్. ఎందుకంటే ఆడవాళ్ళకి ఎక్కువగా వస్తుందని వాళ్ళ అపోహ. అది తప్పు. స్పెరమే కాదు, యోని ద్రవాల్లో కూడా ఉంటుంది. ఆ యోని ద్రవాలు కండం వాడకపోతే అంగానికి అంటే చేరి అక్కడి నుంచి మగవాళ్ళకి ఆడవాళ్ళకి వచ్చే రిస్క్ సమానంగానే ఉంటుంది. ఆడవాళ్ళకి ఏమి ఎక్కువగా ఉండదు, మగవాళ్ళకి ఏమి తక్కువగా ఉండదు. సంభోగంలో పాల్గొనే ప్రతిసారి కండం వాడటం మంచిది. ఎక్కువ మందితో శృంగారం చేయకపోవడం మంచిది. ఇతరులతో శృంగారం చేయాల్సి వస్తే కండం వాడడం మంచిది. ఈ 12 ప్రశ్నలే కాకుండా మీకు ఎటువంటి డౌట్లు ఉన్నా ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేస్తే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ధన్యవాదములు. Thank you.